అరే ఓ ఇమాన్యుయల్గా, నువ్వు రితుని ప్రపోజ్ చేస్తున్నట్టుగా ఊహించుకో, రియల్గా ఎలా జరగదనుకో. ఆ, రితు నన్ను లవ్ చేయవా? అరే అందమైన ఇమాన్యుయల్గా, కొంచెం ఈ బోలు తోమి పెట్టవారా ప్లీజ్. నీ అవ్వ నా పొట్టి బతికి ఏందిరా ఇట్లయిపోయింది. ఒక్క ముండ కొడుకు నా కొడుకు కూడా నన్ను దేక్తలేరేందిరా నాయన. బయట ఏమో నాకు పుచ్చడంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఇక్కడేమో నిల్లు. అరే ఓ పవన్గా, నువ్వెప్పుడు సేఫ్ గేమ్ ఆడతావారా? ఆ రితును వదులురా, బాగుపడతావు. ఎందుకురా ఆ రితు ఎంబడే పడుతూ ఉంటావు? ఆ రితుదేమో దెంగి అని నిన్నంటది, నువ్వేమో దాన్ని నాకుతూనే ఉంటావు, అదేమో కొత్తగా సాయి అని పట్టుకుని నాకుతుంది. నీ బతుకు అంతేరా, ఇక మారదు. ఏయ్ రితు, నిన్ను గుర్తు పెట్టుకుంటానే నేను, నీ సంగతి ఏందో చూస్తా. రే మాధురి, నువ్వు గుర్తుపెట్టుకున్నావానే? అది నిన్ను బాగా తోడుకలు వీక్తా అని చెప్పి అని అన్నది అప్పుడు గేమ్లో, మర్చిపోయావా? మాధురి గారు ప్లీజ్ అన్నీ మర్చిపోరా, నేను నార్మల్గా ఉంటా, నీకు దండం పెడతా. అసై రితు, నిన్నెంతో నమ్మాను కదనే, నువ్వు నాకు నమ్మక ద్రోహం చేసి ఆ సాయి గారిని సంకనాకుతావా అని. సరేలే, ఇక్కడ కొత్తగా రమ్య వచ్చింది, రమ్యనైనా గీక్కుంటలే. అమ్మయ్యా, ఈ ఋతుదైతే మెల్లమెల్లగా వచ్చి నా పక్కన కూర్చుంటుంది, నా పక్కన పడుకుంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఈ జనాలందరూ ఇది చూసి నాకు ఓట్లు వేస్తారో ఏరో మరి, ఏమనుకుంటామో ఏమో. అరే ఓ మెంటల్ పవన్గా, నాకు లేని ఆలోచనలు అన్నీ వాళ్ళకి ఎందుకు చెప్తున్నావురా? వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు నన్ను తిడతారు, నేను పడాలి. ఎప్పుడు పడ్డానికి వచ్చానారా నేను బిగ్ బాస్లకి? నోరు మూసుకొని దెంగేయి, నువ్వు వేరే దాన్ని చూసుకో, నేను సాయిగాని చూసుకుంటా పో. అసే దొంగ ముండ రీతు, నిన్నెంతో నమ్మానే, నువ్వు నన్ను నమ్మక ద్రోహం చేశావు. దొబ్బయవే మాధురిదానా, నిన్ను ఎవరు నమ్మమన్నాడే? నమ్మకు, పీకు. నేను ఎవరికి డబ్బులు ఇచ్చుకుంటే నీకెందుకే, నేను ఇవ్వను, పో పీకు.